Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త వర్షన్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని అయితే తెప్పిస్తాను. నేను వచ్చి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో ఉన్నానండి. మీకోసం ఒక మంచి వెహికల్ అయితే తీసుకొచ్చినాను. Ford EcoSport trend variant అండి, ట్రెండ్ ప్లస్ వేరియంట్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. రెండు వేల పదహారు నవంబర్ రిజిస్ట్రేషన్ బండి, రెండు వేల పదహారు మోడల్ బండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. రెండు వేల పదహారు వరకు కూడా ఇన్సూరెన్స్ కూడా ఉంది. రెండు వేల పదహారు నవంబర్ వరకు, సారీ, రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. ఒరిజినల్ వెహికల్ అండి. కేవలం యాభై ఒక్క వెయ్యి తిరిగి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. జెన్యున్ వెహికల్. యాభై ఒక్క వెయ్యి రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, చాలా బాగుంది వెహికల్. చాలా మంది నాకు ఫోర్డ్ ఈకోస్పోర్ట్ వెహికల్స్ అయితే అడిగినారు. వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. నేను ఇన్ని రోజుల ఢిల్లీలో ఉండి నాకు మంచి వెహికల్ కనపడలేదు. ఇప్పుడు మంచి వెహికల్ కనపడింది కాబట్టి నేనైతే వీడియో తీస్తున్నాను. Vehicle hundred percent original vehicle. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను. బంపర్ టు బంపర్ ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. ఈ వెహికల్ చూసిన తర్వాత దీని ప్రైస్ ఏం చెప్తానో కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది మరి గాడి స్టార్ట్ కరండి. ఒకసారి చూడొచ్చండి. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ వెహికల్ది. ఒకసారి చూడొచ్చు మీరు టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. ఇంజన్లో ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. అప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాను. ఏ అప్రాన్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. టోటల్ ఒరిజినల్ బండి అండి, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. మీరు చూడొచ్చు కంపెనీ యొక్క మార్కింగ్స్ ఏ విధంగా ఉన్నాయో కూడా. టోటల్ కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క స్టిక్కర్స్, కంపెనీ నుంచి వెహికల్ ఏ విధంగా అయితే వచ్చిందో అదే విధంగా అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు మీరు. Total genuine vehicle, total genuine vehicle చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు మీరు. హెడ్ లైట్ మీద స్టిక్కర్లు కూడా, హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. బానెట్ పట్టి కూడా చూడొచ్చండి. బానెట్ పట్టి కూడా అదే విధంగా అయితే ఉంది. కంపెనీ నుంచి ఏదైతే బానెట్ పట్టి అయితే వచ్చిందో అదే బానెట్ పట్టి కూడా అదే విధంగా అయితే ఉంది. చూడొచ్చు మీరు. టోటల్ ఒరిజినల్ బండి అండి.
టోటల్ ఒరిజినల్ బండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. ఈ వెహికల్ సైడ్ లుక్ కూడా చూపిస్తాను, చూడొచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా బాగుందండి. టైర్ కండిషన్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు. Tyre condition seventy to eighty percent tyre condition ఉందండి. ట్రెండ్ ప్లస్కి అలాయ్ వీల్స్ అయితే రావు. రెండు వేల పంతొమ్మిది మోడల్ ఎకోస్పోర్ట్కి ఏవైతే అలాయ్ వీల్స్ వస్తారో ఐదుకి ఐదు అలాయ్ వీల్స్ అయితే కొత్తవి అయితే వేయడం జరిగింది వెహికల్కి. నాలుగు నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు మీరు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. ఒకసారి రీడింగ్ కూడా చూడొచ్చు. యాభై ఒక్క వెయ్యి అయితే రీడింగ్ వెళ్ళిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ అయితే ఒకటి వస్తుందండి. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే vehicle hundred percent genuine vehicle, hundred percent non accidental vehicle అండి. ఇది company fitted music system. Gears చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. టోటల్ చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఫ్లోర్ కూడా చాలా బాగున్నాయండి వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూపిస్తాను మీకు. బ్యాక్ సైడ్ టైర్ కూడా చూడొచ్చు మీరు. Eighty to ninety percent tyre condition అయితే ఉంది. టోటల్ ఒరిజినల్ బండి అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు. స్టెప్నీ టైర్ అండి ఇది. రెండు వేల పదహారులో ఏదైతే స్టెప్నీ టైర్ ఉందో అదే స్టెప్నీ టైర్ ఇప్పుడు కూడా అదే విధంగా ఉంది. స్టెప్నీ టైర్ కూడా మీకు seventy to eighty percent stepney tyre ఉందండి. మీకు బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ స్పేస్ అయితే చాలా పెద్దగా వస్తుంది వెహికల్కి. కంపెనీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ, కంపెనీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడైతే మిస్ కాలేదండి. ఒకసారి చూడొచ్చు మీరు. టోటల్ టోటల్ చూసుకోవచ్చు మీరు. ఏది కూడా డ్యామేజ్ కాలేదండి వెహికల్కి. అలాయ్ వీల్స్ అయితే రావండి వెహికల్, కానీ అలాయ్ వీల్స్ అయితే ఎక్స్ట్రా వేయడం అయితే జరిగింది. సేఫ్టీ పరంగా సేఫ్టీ పరంగా చూసినట్టు టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి వెహికల్కి.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పదహారు model Ford EcoSport Trend Plus variant అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. యాభై ఒక్క వెయ్యి అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మీకు ఇంజన్ కూడా చూపించినాను. ఇంజన్లో చిన్న చిన్న స్కెచ్ మార్కింగ్, కంపెనీ నుంచి మార్కింగ్స్ వస్తాయి. స్కెచ్ మార్కింగ్స్ అనేటివి ఏదైనా మనం ఓపెన్ చేసామంటే ఇంజన్ ఆ స్కెచ్ మార్కింగ్స్ అనేది వెళ్ళిపోతాయి. కానీ స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. కంపెనీ లేబుల్స్ సహా ఇంజన్ కూడా అదే విధంగా ఉంది. ఇంజన్లో ఎటువంటి రిపేర్ అయితే లేదండి. వెహికల్ సస్పెన్షన్స్ కూడా ఎటువంటి రిపేర్స్ అయితే లేవు. బాడీ అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అంటే hundred percent non accidental vehicle, hundred percent original vehicle. Trend Plus వేరియంట్కి alloy wheels అయితే రావు. కానీ అలాయ్ కస్టమర్ వచ్చేసి ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయడం జరిగిందండి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మోడల్ అలాయ్ వీల్స్ ఏవైతే వస్తాయో అవి ఐదుకి ఐదు అలాయ్ వీల్స్ అయితే మార్చడం జరిగింది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. Vehicle hundred percent original vehicle. యాభై ఒక్క వెయ్యి తిరిగిందండి. రీడింగ్ ఒరిజినల్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ట్రాక్ కూడా నా దగ్గర ఉంది. మీకు కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను ట్రాక్ కూడా పంపిస్తాను వెహికల్ది. టైర్స్ వచ్చేసి మీకు eighty to ninety percent tyre condition అయితే ఉంది. ఇంజన్ చూసుకుంటే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారంటే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.